ఫూల్మఖానాతో గుంత పొంగనాలు. పూలమఖానా మంచి పోషకాహారం, బరువు తగ్గడంలోనూ తోడ్పడుతుంది. దీంతో చాలా రకాల స్నాక్స్ ట్రై చేసి ఉంటారు. మఖానాతో గుంత పొంగనాలు కూడా చేయొచ్చు. ఈ అల్పాహారం రుచిగానూ ఉంటుంది, ఆరోగ్యం కూడా. కావలసినవి: రవ్వ, ఫూల్మఖానా కప్పు చొప్పున, తురిమిన పనీర్ అర కప్పు, పెరుగు పావు కప్పు, బంగాళదుంప, క్యాప్సికం ఒక్కొక్కటి, క్యారెట్లు 2, కొత్తిమీర తరుగు చారెడు, ఉప్పు రుచికి తగినంత, మిరియాల పొడి, నిమ్మరసం అర చెంచా చొప్పున, జీలకర్ర, పచ్చిమిర్చి తరుగు చెంచా చొప్పున, ఇంగువ చిటికెడు, నూనె 2 టేబుల్స్పూన్లు. తయారీ: బంగాళదుంపను ఉడికించి పొట్టుతీసి మెత్తగా మెదపాలి. క్యారెట్ను తురమాలి. క్యాప్సికంను ముక్కలు కోయాలి. కడాయిలో రవ్వ, పూల్ మఖానాలను వేయించాలి. చల్లారాక గ్రైండ్ చేయాలి. అందులో మిరియాల పొడి, పెరుగు, క్యారెట్ తురుము, క్యాప్సికం ముక్కలు, పనీర్, కొత్తిమీర, పచ్చిమిర్చి తరుగు, జీలకర్ర, ఇంగువ, బంగాళదుంప ముద్ద జతచేసి కొద్దికొద్దిగా నీళ్లు పోస్తూ కలిపి పక్కనుంచాలి. మామూలుగా గుంతపొంగనాల కోసం చేసే పిండి దోశ పిండిలా జారుగా ఉంటుంది. ఇది మాత్రం గట్టిగా ఉండాలి. పావుగంట నానిన తర్వాత నిమ్మరసం, ఉప్పు జోడించి మరోసారి కలపాలి. దీంతో నిమ్మకాయంత ఉండలు చేసి నూనె రాసిన గుంత పొంగనాల పాత్రలో వేసి మూత పెట్టాలి. ఒకవైపు వేగాక తిరగేసి అటు కూడా కాలనివ్వాలి. వీటిని ఏదైనా చట్నీ లేదా సాస్తో సర్వ్ చేయొచ్చు. ఇవి పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతాయి. లంచ్ బాక్స్ కూడా బాగుంటాయి.